నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కేరళ గురూజీ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు. గురుగారు, ఈ మధ్య కాలంలో భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు, అంటే రకరకాల కారణాలు కావచ్చు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కావచ్చు, లేకపోతే ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, లేదా నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి, లేకపోతే ఎవరికి వాళ్ళకి సంపాదన పెరిగిపోయింది సో దాని వల్ల కావచ్చు. సరే, ఇద్దరు ఇష్టం లేకుండా విడాకులు కూడా అంతే ఇదిగా పెరిగిపోతున్నాయి ఎక్కువగా. కానీ ఒకళ్ళకి ఇష్టం ఉంటుంది, చిన్న చిన్న సమస్యలతో మనస్పర్ధలతో బాధపడుతూ ఉంటారు. కూర్చుని మాట్లాడుకుంటే సమస్య అయిపోయేది, కానీ అది కూడా కుదరని పరిస్థితులు ఒక్కొక్కసారి ఏర్పడతాయి, గ్రహాలు లేకపోతే ఏదైనా కానివ్వచ్చు. కానీ అటువంటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు సఖ్యతగా ఉండి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు కేరళ పద్ధతిలో ఎటువంటి పరిహారాలు పాటించాలో చెప్పండి.
ఓకే అమ్మా, ఖచ్చితంగా ఈ ఈ కలియుగంలో కావాల్సిన ఖచ్చితమైన సమయం, ఖచ్చితమైన రెమెడీ అడిగారు మీరు.
అవునా?
అసలు రెమెడీ అది కావాల్సింది. అది భగవంతుడు పెద్దలు అందరికి చేకూర్చి మనలో ఉన్న జాతకరీత్యా ప్రశ్నించి మన వివాహం అనేది జరుగుతుంది.
అవునండి, మెయిన్ ఇదే కదా. అవును అవును
సరే, అది ఒకటి ఒక నమ్మకంతో సిస్టమ్ తోటి మన మన జీవదానం దాంపత్య జీవితం నడుస్తుంది అన్నమాట.
అవును.
దాంట్లో పిల్లలు అన్ని సంసారాలు ఇవన్నీ కూడా వెళ్తూనే ఉంటాయి. ఇది భగవంతుడి అనుగ్రహంతో చేద్దాం.
అసలు మన భారతదేశంలోనే వివాహ వ్యవస్థకు ఉన్నంత ప్రాముఖ్యత ఇంక ఇతర దేశాల్లో లేదు కదండి.
వివాహ ఏ దేశంలో లేదు.
అదే కదా,
భారతదేశంలో ఉన్న వివాహ వ్యవస్థ అన్యోన్యత దాంపత్యంలో ఆనందం అనేది వేరే అద్భుతం.
అద్భుతం అసలు.
అదేంటంటే అందరూ కూడా భగవంతుడు కలిపిన బంధం అనమాట.
బంధం. అవునండి, కరెక్ట్. అది
ఆ భగవంతుని కలిపిన బంధాన్ని చిన్న చిన్న గొడవలు అనుకోండి, ఏదైనా చిలికి చిలికి కాని వాళ్ళగా మార్చి దాన్ని పెద్ద చేసేసుకుని దాన్ని ఎక్కడికో తీసుకెళ్తారు.
అవును అవును,
అంటే వాళ్ళు అంటే కొంతమంది బ్రెయిన్ నుండి చేస్తురా, బ్రెయిన్ ఎక్కువ చేస్తురా, మగవారు కొంతమంది ఇగో ప్రాబ్లం తోటి వారిని టార్చర్ పెట్టి ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం.
ఈగోనేనండి. అవును, ఇబ్బంది పెడతారు.
అంటే చెప్తున్నాను, వాళ్ళు ఏదో నేను నేను గ్రేట్, నేను మగవాడిని అని చెప్పి ఆ విద్య ఈగో ప్రాబ్లం తోటి ఆడవాళ్ళని ఒక రకమైన టార్చర్ పెట్టి ఒక విధం పెట్టి వాళ్ళని కొట్టడం గిట్టడం ఇలాంటివి జరుగుతాయి.
అవును అవును.
అది వేరే విషయం. నెక్స్ట్ సరే, వీరు ఆడవారు కూడా కొంచెం బ్రెయిన్ ఉంటే పేరు లేకుండా మగవారిని టార్చర్ పెట్టి వారిని చేసి వాళ్ళ సంసారం హ్యాపీగా ఉండేవారు.
అవును ఉంటారు.
ఇటు వీరు ఇటు రెండు కూడా ప్రాబ్లం ఉండొచ్చు.
రెండు, అవును, రెండు సమస్యలు ఉంటాయి.
సరే, వీళ్ళిద్దరు బాగున్నా కూడా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు అనుకుని వారి మాటల ద్వారానో ఇంకో ద్వారానో ఇంకో ద్వారానో వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి ఒక రకంగా గొడవలు పెట్టొచ్చు.
ఆ మధ్యవర్తులు. అవును అవును అవును, అది కూడా ఉంటుంది.
ఈ ఫ్రెండ్స్ తోటి వా ఫ్రెండ్స్ తోటి గొడవలు పడవచ్చు. తర్వాత వీళ్ళకి నచ్చిన పనులు వాళ్ళు వేసి వాళ్ళకి నచ్చక పని వీళ్ళు చేసి గొడవలు పడవచ్చు. గొడవల పరంగా ఏదో విధంగా వస్తారు.
ఎలా అయినా పడవచ్చు.
అంటే ఎలా అయినా కూడా అలాంటి గొడవలు అలాంటి సిస్టమ్ మన ఇంటి దాకా రాకుండా అన్యోన్యతంగా హ్యాపీగా ఉండేటట్టు చెప్పడానికి ఒక రెమెడీ చెప్తాను అన్నమాట.
ఖచ్చితంగా అండి.
అందరు హ్యాపీగా ఉండాలి, భగవంతుడు కలిసిన బంధం, భార్యాభర్తలు ఆనందంగా ఉంటేనే పిల్లలు కానీ ఇంటి పరివారం కానీ అంత ఆనందంగా కనబడతారు.
కదా అండి. అవును.
ఎన్ని డబ్బు ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఇష్టమైన వాళ్ళు మాట్లాడకున్నా, ఇష్టమైన వాళ్ళు కలిసి ఉండకున్నా అదొక బాధ, ఎన్నో ఎంతో బాధ ఉంటుంది అన్నమాట.
అంతే కదా.
అలాంటి గొడవలు వచ్చి మీరు విడిపోకుండా మీరు అందరు హ్యాపీగా ఉండాలని, భార్య భర్తలు అన్యోన్యతంగా ఉండాలి, హ్యాపీగా రాధాకృష్ణులు లేక శివపార్వతులు అన్యోన్యతంగా ఉండాలని మీకోసం వచ్చింది రెండు చెప్తాను, చేయండి.
అబ్బా అద్భుతం.
అంటే ఎందుకు ఇంత నేను ఎందుకు మీకు అది చెప్పాలనుకున్నా అంటే, నేను ఒక నేను అప్పుడప్పుడు హైదరాబాద్లో రవీంద్ర భారతి అని దాడికి ఇడికి నన్ను చాలా మంది గెస్ట్గా పిలుస్తుంటారు.
అవునండి,
ఎమ్మెల్యే గారు వస్తుంటారు, మంత్రి గారు వస్తుంటారు. నేను ఒక ఒక స్టేజ్లో ఉండి గెస్ట్కి వెళ్తాను, నాతోటి గిఫ్ట్స్ ఇప్పించడం, తర్వాత అవార్డ్స్ ఇటు ఇస్తుంటారు, ఎన్నో ఉంటాయి, పురస్కార అవార్డ్స్ అని, నంది అవార్డ్స్ అని ఎన్నో జరుగుతుంటాయి.
గెస్ట్గా వెళ్తారు. అవును. అవును.
అయితే మొన్న అన్యోన్యత దాంపత్య
సభ జరిగిందా?
సభ జరిగింది, దానికి నన్ను కూడా గెస్ట్కి పిలిచారు.
ఓకే.
అయితే దాదాపు ఆయన వాళ్ళు అనుకున్నారు చాలా మందికి ఇవ్వాలని, వాళ్ళకి దొరికింది పదకొండు మంది.
ఓహో,
అంటే నాకు అదొక బాధాకరంగా అనిపించింది. సరే డబ్బు విషయం కాదు, అది వేరే విషయం కాదు, అంటే వీళ్ళకి దొరకలేదా అంటే వీళ్ళు ఎంక్వైరీ చేయలేదు ఏమో, ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు, అందరిని పోయి ఇంటింటి పోయి అడగం కదా పాపం ఏదో విధంగా.
నిజం. అదేలేండి. అవును.
కాకపోతే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు
అంటే సమాజంలో అన్యోన్య దాంపత్యం తగ్గిందని మీకు అక్కడ అర్థమైంది అంతే కదండి.
కాకపోతే ఏ విధంగా వీళ్ళు ఎంక్వైరీ చేయలేదు, లేకపోతే వీళ్ళకి దొరకలేదు విషయం. కాకపోతే ఒకరికొకరు స్పీచ్ ఇస్తే ఎంత ఆనందం అనిపించింది.
అంతే కదా.
భార్య కోసం వీళ్ళు మాట్లాడడం, భార్య కోసం అతను మాట్లాడడం, అదొక ఆనందం. అంటే ఇంటుంటే అదొక అదొక హ్యాపీగా అనిపించింది అనమాట.
హ్యాపీ. అవును అవును.
అందరు కూడా అంత హ్యాపీగా ఉండాలనే ఆలోచనతోటి ఏదో ఒక వయసు ముప్పై లోపల ఉన్న ఒక సాంప్రదాయపరంగా ఉండే భార్య భర్తలు ఒక రకంగా, ముప్పై దాటినాక ఒక రకంగా ఉంటారు.
అవును, కరెక్ట్.
అందుగురించి అనేసి ముప్పై తర్వాత ముప్పై లోపల ఉన్నప్పుడు మనకేమో దంతం రాదంటారు కదా, ఆ దంతం వచ్చిన తర్వాత జ్ఞానదంతం రాదంటారు కదా, జ్ఞానదంతం వచ్చినాక అర్థం చేసుకుని హ్యాపీగా ఉంటారు.
జ్ఞానదంతం.
ఆ జ్ఞానదంతం రానప్పుడు ఒక రకమైన దీంతో ఉంటారు, ఆ దాని లోపల విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ముప్పై తర్వాత అడ్జస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైనా కూడా ఆ టైంలో జ్ఞానదంతం ఉండదు కాబట్టి అప్పుడు పెద్దలు గొడవ పడితే పెద్దలు సర్దు చేసుకొని ఇలా కాదమ్మా ఇలా ఉండాలి పంపిస్తారు.
గొడవలు అయ్యే అవకాశం.
ఆ భర్త మగవాడి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, రెండు మూడు సార్లు ఛాన్స్ ఇస్తారు. మూడోసారి మూడో మూడోసారి భర్త వినకపోతే, వాడు ఎంత చెప్పిన వినకపోతే భార్యనే తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ పెడితే కావాలి డబ్బు తీసుకోమా, వాడు వేస్ట్ కాడు, వాడితో ఉంటే నువ్వు నీ జీవితం వేస్ట్ అవుతుంది, అవసరమైతే వాడితో విడాకులు తీసుకోవడం ఏం చేసుకోవడం, వాడితో ఉంటే నీ జీవితం నాశనం అయిపోతుంది, వాడితో నువ్వు ఉండకని చెప్పి తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న అత్తమామలే తీసుకెళ్ళి చెప్పే చాలా మంది ఉన్నారు అట్లా దేవన్న దేవతలు లెక్క. ఎందుకంటే వీడు ఎంత చెప్పినా ఇంటలేడు కాబట్టి అబ్బో ఎవరో ఇంటికాడికి పిల్లని ఎవరు ఇస్తారు చూసి తల్లిదండ్రులను చూసి ఇస్తారు.
అంతే కదా అండి, కుటుంబాన్ని చూసి.
వాళ్ళు మళ్ళా వాళ్ళ పేరుతోటి తీసుకొచ్చి ఈయనకు అప్పచెప్తారు కాబట్టి పెళ్లి చేసి అప్పచెప్తారు కాబట్టి వీడు సరిగ్గా చూసుకోకపోతే ఏం చేస్తారు, ఒక బొమ్మ కూడా ఇష్టపడ బాగుండాలని ఇప్పిస్తారు అనమాట. ఆ సరిగ్గా కూడా ఇరగొడితే దాపెడతారు అనమాట.
అవునండి, అంతే. అవును.
ఒక బొమ్మని కూడా వీడు సరిగ్గా చూసుకొని నీకు రాక ఎక్స్ప్లెయిన్ ఎంత చేసినా వాడు అర్థం చేసుకుంటాడు కాబట్టి దాన్ని విరిగిపోటీ దాన్ని నాశనం చేయగల, దాన్ని ఖరాబ్ చేయగలని చెప్పి ఏం చేస్తారు వాడు తెలియకుండా దాపెడతారు. అదేవిధంగా వాడి దగ్గరకు తీసుకెళ్ళి ఒక దగ్గర దాపెట్టేస్తారు. దాపెట్టేటప్పుడు వాళ్ళకి అప్పచెప్పేస్తారు, అమ్మ అట్లా అప్పచెప్పి వాళ్ళ నుంచి కాపాడడానికి ప్రయత్నం చేస్తారు ఇంట్లో పెద్దలు.
అదే. అవును, అర్థమైంది.
అలా ఉంటే ఇక్కడ వాళ్ళని కూడా ఈ భార్యతో నువ్వు వేయగలవారా బాబు, ఈమె మొత్తం టార్చర్ చేసి తెలియలేదు అసలు ఎలా సంసారం చేసుకోవాలో తెలియలేని వీడు చెప్పి వీడిని నాకు చెప్పి అడ్జస్ట్ అయితే అడ్జస్ట్ అవుతారు అడ్జస్ట్ అవుతారు, లేకపోతే పోయి ఈ పిల్లని కూడా తీసుకెళ్ళి మళ్ళీ అలా చెప్తారు, అమ్మ మీ అమ్మ మీ మీ పాప సరైన వాడితో ఉండలేకపోతుంది, మన టార్చర్ పెట్టి అని చంపేటట్టుంది, నేను అల్లార ముద్దుగా పెంచుకున్నాను నా కొడుకుని ఏం చేస్తే తెలియదు ఈమె, కాకపోతే మీ దగ్గర పెట్టుకోండి అని అలా రెండు విధాలుగా ఉంటుంది.
హ్మ్. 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 అవునండి.
మనం రెండు కూడా మైనస్ ప్లస్ చూసుకోవాలి.
చూసుకోవాలి.
సరే అలా జరగకుండా హ్యాపీగా ఉండి మంచి జరగాలని ఆలోచనతో చిన్న రెమెడీ చేస్తా చెప్పాను.
హ్మ్. ఓకే అండి. డన్.
ఓకేనా? ఇది సైంధవ లవణం అంటారు, రాక్ సాల్ట్.
Rock salt. Okay.
సైంధవ లవణం రాక్ సాల్ట్ పింక్గా ఉండాలి, ఇట్లా
హ్మ్.
ఇటు రెడ్ కలర్లో ఉండాలి, ఇట్లా రాక్ సాల్ట్ సైంధవ లవణం అంటారు.
ఓహ్!
మనకు సాల్ట్లు మొత్తం ఎనిమిది ఉంటాయి,
ఆహా! ఓకే. హ్మ్.
ఎనిమిది సాల్ట్స్ ఉంటాయి.
హ్మ్.
వాటర్ నుంచి సాల్ట్ ఒకటి ఉంటుంది, ఈ సాల్ట్ ఉంటుంది, ఎదురు బొంగు బొంగు ఎదురు బొంగు ఉంటుంది కదా, దాంట్లో నుంచి సాల్ట్ ఒకటి ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
మొత్తం ఎయిట్ రకాల ఎనిమిది రకాల సాల్ట్, నల్లుప్పు ఉంటుంది, అంటే ఎన్ని రకాల ఎనిమిది రకాల సాల్ట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో సైంధవలం పింక్ కలర్ సాల్ట్ వచ్చేసి ఇలా ఇది వన్ కేజీ పైన ఉండాలి, వన్ కేజీ పైన ఉండాలి.
హ్మ్. ఆహా! ఓకే. కే హ్మ్.
ఇలా పింగాణి పాత్ర, పింగాణి పాత్రలో ఇలా సైంధవలం అక్కడ పెట్టేసి శుక్రవారం రోజు తీసుకొని శుక్రవారం రోజు ఇది తీసుకెళ్ళి మన బెడ్రూమ్లో పెట్టాలి.
హుహు. బెడ్‌రూమ్‌లో. హ్మ్.
మన బెడ్రూమ్లో అమావాస్య రోజు పెట్టాలి, లేదంటే శుక్రవారం రోజు పెట్టాలి.
ఓకే. పెడితే అమావాస్య.
అమావాస్య రోజు శుక్రవారం is better, లేదు అమావాస్య తర్వాత వచ్చి శుక్రవారం పెట్టండి.
హ్మ్. ఓకే.
అమావాస్య ఇలా అయిపోయింది, రేపు ఎల్లుండి శుక్రవారం వస్తే అలా పెట్టండి, లేకపోతే అమావాస్య శుక్రవారం వస్తే వస్తే బెటర్.
హ్మ్. హ్మ్.
ఓకే, నాలుగు నాలుగు రోజుల తర్వాత రావచ్చు శుక్రవారం, ఐదు రోజుల తర్వాత రావచ్చు శుక్రవారం, కాకపోతే శుక్రవారం రోజు పెట్టాలి, అమావాస్య రోజు పెట్టాలి వీలైతే.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
లేదు ఇది ఏం చేయాలి, మళ్ళీ మనం బెడ్రూమ్లో పెట్టేసాం, దీన్ని తీసుకెళ్ళేసి ఈ ఏదైతే ఏదైతే మన సాయంత్రం రాయి పెట్టామో మళ్ళీ అమావాస్య రోజు తీసుకెళ్ళి బయటపడేయాలి.
ఆహా! ఇప్పుడు మీరు బెడ్‌రూమ్‌లో పెట్టాలి అన్నారు కదా! ఏదైనా ఈశాన్యం మూల కానీ అలా ఏమైనా నైరుతి.
నైరుతి మూలలో పెట్టాలి. బెడ్రూమ్ నాలుగు మూలలు ఉంటాయి కదా, ఒక చిన్న టీ పాయ్ లాంటిది పెట్టి దాన్ని పెట్టేస్తే సరిపోతుంది, మంచానికి దగ్గర ఉండడం చేయడం.
అవును. హ్మ్. హ్మ్.
గురుగారు మొత్తం మా ఇల్లు మొత్తం ఒకటే రూమ్ గురుగారు, మేము మామూలు వాళ్ళము, మా కిచెన్ అలానే ఉంటుంది, మా దానిలో ఉంటుంది, ఒకటే రూమ్లో ఉంటాం కాబట్టి అంటే మీరు అలా పెట్టకపోతే హ్యాంగ్ చేసుకోవచ్చు, ఒక గోడకి ఇట్లా మూల కొట్టి హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఆ! అవునులెండి. అవును. ఉంటాయి కదా! పాపం ప్రాబ్లమ్స్. ఓకే. హ్మ్.
ఆ బెడ్రూమ్లో ఆ నైరుతి మూలకు మూల కొట్టి చిన్న బట్టలు చిన్న జాలి ఉంటాయి కదా, జాలీలా ఉండే క్లాత్ కానీ అయినా అలా హ్యాంగ్ చేసుకోవచ్చు.
హ్మ్. అంటే మరి పింగాణి బౌల్ అన్నారు కదా!
అంటే అవకాశం లేదు కదా, లేని వారు అలా హ్యాంగ్ చేసుకోవచ్చు, తప్పు లేకపోతే ఒక చెక్క చెక్క చిన్న చెక్క గోడ కొట్టి కూడా పెట్టుకోవచ్చు.
అవకాశం లేదు అన్నప్పుడు హ్యాంగ్ చేసుకున్నా తప్పు లేదు. ఓకే. అవకాశం ఉంటే ఓకే. హ్మ్.
పెద్ద బెడ్రూమ్ ఉన్న వాళ్ళు ఒక చిన్న టీ పైన డైబుల్ గిబుల్ వేసి పెట్టుకుంటారు.
హ్మ్. అవును. వేసుకుంటారు. హ్మ్.
అలాంటి అవకాశం లేని గురుగారు ఒకటే రూమ్ ఉంది మేము ఎలా ఉండగలుగుతాం అంటే హ్యాంగ్ చేసుకోవచ్చు.
హ్మ్. అదేలెండి. ఒక్కొక్కళ్ళ అవకాశాలు ఒక్కొక్కటి.
లేదంటే ఒక చిన్న చెక్క పెట్టుకుని దాని మీద పెట్టుకోవచ్చు. అంటే చెక్క పెడితే మూలేసిపోతే నెత్తిమే పడగలని హ్యాంగ్ చేసుకోమని చెప్పండి.
హ్మ్. ఆ! ఆ!
అంటే ఆ విధంగా అవకాశం చూసి మనకు ఉండాల్సిన ముఖ్యమైనది సైంధవ లవణం నైరుతి మూలలో మన బెడ్రూమ్లో ఉండాలి, ఇది ముఖ్యమైనది.
అవునులెండి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం చేయాలి, అది మనకు ఏదైతే శుక్రవారం రోజు పెట్టుకోవాలి, లేకపోతే అమావాస్య రోజు.
లేదా అమావాస్య ఆయా
మళ్ళీ ఆ రోజు మొత్తం కంప్లీట్ అయినాక, ఆ నెల మొత్తం కంప్లీట్ అయినాక అమావాస్యకు తీసుకెళ్ళి బయటపడేయాలి, తీసి బయటపడేయాలి.
హ్మ్. అమావాస్య రోజు తీసుకెళ్ళి బయట పడేయాలి.
మళ్ళీ అదే రోజు కావాలంటే పెట్టుకోవచ్చు, తెల్ల రోజు పెట్టుకోవచ్చు. మళ్ళీ అమావాస్య రోజు మాత్రమే బయట పడేయాలి రాత్రి సమయంలో. అమావాస్య రోజు సంధ్యా సమయం అయిన తర్వాత వాటర్లు వేస్తారా, లేకపోతే చెట్లలో వేస్తారా, ఎక్కడ వేస్తారా, వాటర్లు వేసుకోవచ్చు. దాన్ని అంటే తొక్కని ప్లేస్లో వేయాలి. వాటర్లు అయితే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
అదే ఎవరు తొక్కని ప్లేస్ లో వెయ్యాలి. ఓకే.
లేదంటే అడవి ప్రాంతంలో ఉండడానికి అక్కడ వేసేస్తే ఏం కాదు, నీరు తొక్కని ప్రాంతంలో వేయాలి. లేకపోతే బావి ఏమన్నా ఉంటే బావిలో బావిలో వేసేయచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు, చెరువులో వేయచ్చు, బావిలో వేయచ్చు. ఇది ఇలా చేయడం ఇలా చేయడం వల్ల మనలో తరచూ వచ్చే గొడవలు కానీ మనం అనుకోకుండా చిన్న చిన్న జరుగుతుంటాయి కదా, విడాకులు దాకా వెళ్ళి అప్పుడే విడాకులు దాకా వెళ్దామన్న వారు కూడా సామరస్యంగా మారిపోతారు అనమాట.
ఓ
మంచిగా ప్రశాంతంగా ఏదో విధంగా ఆ గొడవలు కానీ అవి కానీ కూడా మన ఇంటి దగ్గర రాకుండా ఫిల్టరేషన్ అయ్యి వీళ్ళ బ్రెయిన్స్ గిట్ట అన్ని కూడా ఏదైతే బ్రెయిన్లో ఆలోచన విధానాలన్నీ మార్పు వచ్చేస్తారు.
అదే ఆలోచన విధానంలో మార్పు వస్తుంది.
ఆ చెత్త అనేది కొంచెం పోతుంది అనమాట.
అవును, అదే అంతేలేండి.
ఫిల్టరేషన్ అయ్యి అప్పుడు అన్ని విధంగా హ్యాపీగా వాళ్ళకు అర్థం చేసుకునే సిస్టమ్ కొంచెంలో మారిపోతుంది అనమాట.
అవును.
అన్ని విధంగా హ్యాపీగా ఉంటుంది.
అయితే ఇది ఎన్నిసార్లు చేయాలండి అలా?
ఒక ఎప్పుడు ఐదారు సార్లు చేయాలి. వన్ టు టూ టైంలోనే మీకు మార్పు వచ్చేస్తుంది.
ఓకే, మార్పు వస్తుంది ఒక ఐదారు సార్లు. ఒకవేళ కాదు అనుకుంటే వాళ్ళకి మూడు నాలుగు సార్లు, కొంతమంది కొంచెం లేట్ గా రావచ్చు, అది చెప్పలేం కదా అండి.
ఐదు ఐదారు సార్లు అని రావచ్చు అంతే.
అయితే శుక్రవారం పెట్టుకోవాలి, అది కూడా అమావాస్య రోజైనా పెట్టుకోవచ్చు, అమావాస్య అయిన తర్వాత వచ్చే శుక్రవారం అయినా పెట్టుకోవాలి. మళ్ళీ తీసేయడం మాత్రం అమావాస్య రోజు తీసేయాలి, అంతే కదా అండి?
ఏదైనా కూడా రెమెడీస్ మనం చెప్తుంటాం కదా, ఇవాళనే పెట్టినాం రేపే అవుతుంది ఏదనుకోవద్దు.
అవునండి, కరెక్ట్.
ఏదైనా ఇరవై ఏడు రోజులు పడుతుంది. Twenty day twenty seven days, ఇరవై ఏడు నక్షత్రాలు ఎలానో నీ నక్షత్రం ఏ టైంలో యాక్టివేట్ అవుతుంది, ఇరవై ఏడు రోజులు పడుతుంది అన్నమాట. ఇవాళ అయిపోయింది రేపే చేయలేదు అన్నీ ఉంటాయి. నీకు యాక్టివేట్ అయితే ఒక యాక్టివేట్ అయ్యేంత వరకు చేయాలి, కాకపోతే ఇంకో టైం చేయాలి. మనం బాగుండడానికి వంద సార్లు అయినా చేయాలి. మన జీవితం అదే కదా.
అవునండి, అంతే కదా. అవును,
ఇవాళనే చేసినాం రేపే కాలేదు కాలేదంటే నీ కర్మ ఎంత పెద్దగా ఉందో, నీ బలం ఎంత ఉందో, నీ చెత్త ఎంత ఉందో, నీ సిస్టమ్ ఎంత ఉందో, నీ పుణ్యఫలం ఎంత ఉందో, నీ కర్మఫలం ఎంత ఉందో, అదంతా పోవాలి కదా.
అవును కదా, అవును, కరెక్ట్.
అదంతా పోతున్నప్పుడు నీకు అనుకూలంగా మారుతుంది. ఇది చేయంగానే అవుతలే అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. బాగుంటుంది, చేస్తే బాగుంటుంది. ఇది ఇంకోటి చేయండి, కాకపోతే ఇంకో ఇంకో ఉంది చేయండి, బాగుండే వారు చేయండి, కాబట్టి చేయండి బాగుంటుంది అని చెప్పడం కూడా.
అవునండి, రైట్. యా,
మన గమ్యస్థలానికి వెళ్ళాలంటే మన స్థలానికి వెళ్ళినంత నడుచుకుంటూ వెళ్తాం కదా, మధ్యలో ఆగిపోం కదా. మనం ఏడికి వెళ్ళాలనుకున్నా ఆడికి వెళ్తాం.
అవునండి, అవును, అంతే కదా.
అంటే నీ నీకు సంబంధించి ఎంత దూరం ఉందో తెలియదు, అంటే ఆ దూరం నీ గమ్యస్థలం వెళ్ళేంత వరకు వెళ్ళాలి.
అవును, వెళ్ళాలి.
అంటే రెమెడీస్ పాటిస్తుండాలి, నీకు సక్సెస్ అవుతూ ఉంటారు అనమాట. అంటే ఇవన్నీ కూడా పూర్వీకుల పూర్వ మన పూర్వీకులందరూ కూడా పెద్దలందరూ కూడా మనల్ని అందించారన్నమాట. ఇది చేస్తే బాగుంటుంది, అందరూ ఇలా ఈ సమయంలో ఇలా గొడవలు వస్తే ఇది వాడండి.
కాపాడడానికి ఇచ్చిన రెమెడీస్.
ఇప్పుడు చూడండి, పాత వాళ్ళు మనకి దెబ్బ తాకిన ఇమీడియట్గా ఒక ఆకు తీసుకొచ్చి నలిచిపెట్టేస్తున్నారు మెడిసిన్, హ్యాపీగా మారుతున్నారు.
అవును అవును, కరెక్ట్.
అలా అంటే మనకు జీవితానికి ఒక డ్యామేజ్ అవుతుంది అంటే తీసుకొచ్చి పెట్టేస్తారు అనమాట.
రైట్, చాలా అద్భుతమైన విషయం చెప్పారు.
ఒక టాబ్లెట్ డ్యామేజ్ అయితే ఎట్లా మనం చేస్తాం, ఆ డ్యామేజ్ అవుతుందని తెలిసి తీసుకొచ్చి పెట్టేస్తారు అనమాట.
నిజం. అవును అవును, రైట్.
అలానే ఇది కూడా ఆ విధంగా మనకు అన్యోన్యతంగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి అది వాడితే మీకు చాలా బాగుంటుంది ఆలోచనతో.
రైట్ అండి. అయితే ఎవరికైనా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గింది, లేదు విడాకుల వరకు వెళుతున్నాం అనుకున్న వారు గురువు గారు చెప్పినట్టుగా ఇది సైంధవ లవణం అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్.